కాంగ్రెస్ పాలనలో కట్టిన ప్రాజెక్టులు నిటారుగా నిలబడితే కేసీఆర్ హయాంలో కట్టిన ప్రాజెక్టులు మూడేళ్లకే కూలిపోయాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం యాభై అరవై ఏళ్ల క్రితం నిర్మించిన ప్రాజెక్టులే ఈనాటికి మనకు నీళ్లిస్తున్నాయని పేర్కొన్నారు. కట్టిన మూడేళ్లలోనే కూలిన ప్రాజెక్టు ప్రపంచంలో మరెక్కడా లేదన్న సీఎం కనీసం మట్టి పరీక్షలు కూడా చేయకుండా ప్రాజెక్టు నిర్మించిన ఘనత మాజీ సీఎం కేసీఆర్ దని అన్నారు. ప్రాజెక్టుల నాణ్యత విషయంలో ఇంజనీర్లు ఎవరి ఒత్తిళ్లకు లొంగవద్దని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ జలసౌధలో నీటిపారుదల శాఖలో ఎంపికైన ఏఈ, జేటీఓ పోస్టులకు ఎంపికైన వారికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి నియామక పత్రాలు అందజేశారు. నీళ్ల కోసం జరిగిన పోరాటమే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిపెట్టిందని, ఇది ఉద్యోగం కాదని ప్రజల భావోద్వేగమని సీఎం స్పష్టం చేశారు. తెలంగాణ ప్రతినిధులుగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరిగిందని, నీళ్లు నిధుల పేరుతో అధికారంలోకి వచ్చిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం సరిచేసే ప్రయత్నం చేయలేదన్నారు. రెండు లక్షల కోట్ల రూపాయల నిధుల వరద పారించినా పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి కాలేదని, ఈ నిధులన్నీ ఎవరి జేబుల్లోకి వెళ్లిందని ప్రశ్నించారు. కాంగ్రెస్ హయాంలో కట్టిన ప్రాజెక్టులు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంటే లక్ష కోట్ల రూపాయలు పెట్టిన కాళేశ్వరం మూడేళ్లకే కుప్పకూలిందన్నారు. ఇంజనీర్లు వెళ్లి కాంగ్రెస్ హయాంలో కట్టిన ప్రాజెక్టులు కాళేశ్వరం ప్రాజెక్టును పోల్చి చూడాలని సీఎం సూచించారు.
కోట్ల రూపాయలు పెట్టిన కాళేశ్వరం కింద ఇవాళ మీరు ఇంజనీర్లు మీ ఆఫీసులో జాయిన్ అయిన తర్వాత మీరు ఒకసారి రికార్డులను తిరిగేయండి. యాభై వేల ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేకపోయినరు. యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వని కాళేశ్వరానికి ఒక లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించినాం. కట్టిన మూడేండ్ల లోపలనే కుప్పగూలిన ప్రాజెక్టు ఈ భూ ప్రపంచం మీదనే సొమాలియా లాంటి వెనుకబడిన దేశాల నుంచి మొదలు పెడితే అభివృద్ధి చెందిన అమెరికా వరకు ఈ భూ ప్రపంచం మీదనే కట్టిన ప్రాజెక్టు మూడేళ్ల కుప్పగూలిన ప్రాజెక్టు చూపించాలి ప్రపంచ చిత్రపటం మీద అంటే అది కేవలం కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ప్రాజెక్టులు అని చెప్పి తప్పదు, చెప్పక తప్పదు. అయినా గొప్పలు మాట్లాడుతుంటారు కాళేశ్వరం అని. అందుకే ఈ రోజు ఇంజనీర్లు నేను మీకు సూచన చేస్తున్నా, మీరు ఆదర్శంగా తీసుకోవాల్సిన ప్రాజెక్టులు నాగార్జున సాగర్, శ్రీశైలం, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ అయితే ఎలా కట్టకూడదో, ఎలా కడితే ప్రజలకు నష్టం జరుగుతుందో చూడాల్సింది కాళేశ్వరం. తప్పకుండా మీరు ఉద్యోగంలో చేరిన తర్వాత శ్రీశైలం, నాగార్జున సాగర్ సందర్శించాలి, మోక్షగుండం విశ్వేశ్వరయ్య కట్టిన హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ని సందర్శించాలి. అదేవిధంగా ఈరోజు మీరు కాళేశ్వరాన్ని కూడా సందర్శించి ఎందుకు ఇంత లోప భూయిష్టమైన ప్రాజెక్టులు నిర్మాణం జరిగినరు.
ఇంజనీర్ల పని ఇంజనీర్లే చేయాలన్న ముఖ్యమంత్రి వారు రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గితే ఏం జరుగుతుందో చూస్తున్నామని వెల్లడించారు.
వేల కోట్ల రూపాయలు పెట్టి నిర్మిస్తున్న మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ప్రాజెక్టులు కట్టిన దగ్గర కనీసం సాయిల్ టెస్ట్ కూడా చేయలేదు. పెద్దసారు హెలికాప్టర్లో పోకుంటూ కిందికి చూసి ఇంజనీర్ గారికి చూపించారు, ఇక్కడ ఒక బ్రిడ్జ్ కట్టి, ఇక్కడ ఒకటి కట్టి, ఇక్కడ ఒకటి కట్టాలి. వారు పేపర్ మీద రాసుకున్నారు, కిందికి వచ్చారు, కాంట్రాక్టర్కి ఇచ్చారు, ఆయన కట్టిండ్రు. ఇంత అధ్వానంగా గాల్లో నుంచి ప్రాజెక్టులను చూపించి ఎనభై వేల పుస్తకాలు చదివినా నేనే ఇంజనీర్ను, నేనే డాక్టర్ను, నేనే లాయర్ను, నేనే అని ఈరోజు నేనే దొంగనని ఆయనకు ఆయనే చెప్పుకునే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో దాపురించినాయి. అందుకే ఇంజనీర్లు ఇంజనీర్ల పనే చేయండి. పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్గా మేము మీరిచ్చే సాంకేతిక పరమైన సమాచారాన్ని ప్రాతిపదికన ప్రాజెక్టులు కట్టాలా లేదా పాలసీ డెసిషన్ మాత్రమే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్ చేయాలి. ఇంజనీర్లు చేయాల్సిన పని ప్రజాప్రతినిధులు, మంత్రులు, ముఖ్యమంత్రులు చెయ్యకూడదు. అట్లా చేస్తే ఏమవుతుందో కాళేశ్వరం ఒక ఉదాహరణ. ఇంజనీర్ల గౌరవం ఇంజనీర్లకు ఉండాలి. మీరు కష్టపడి చదువుకున్న అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా మీ ఉద్యోగ బాధ్యతలు మొదలు పెడితే చీఫ్ ఇంజనీర్ కావాలి, లేకపోతే ఇంజనీరింగ్ చీఫ్ కావాలంటే ముప్పై ఏళ్ళు శాఖలో కష్టపడి మెట్టు మెట్టు ఎక్కుకుంటూ వస్తే ఇంజనీరింగ్ చీఫ్ అనే ఉద్యోగం వస్తుంది. కాలం కలిసి వస్తే ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మూడేళ్లలోనే రెండేళ్లలోనే. ఇంజనీరింగ్ చీఫ్ ముప్పై ఏళ్ళు అయితే కానీ కాలేరు. ముప్పై ఏళ్ళోడి అనుభవం, గాలి కొట్టుకొచ్చిన అవకాశంతో గాలి మోటార్లు తిరుక్కుంటూ ఇక్కడ బ్రిడ్జులు కట్టండి, ఇక్కడ బారేజీలు కట్టండి, ఇక్కడ రిజర్వాయర్లు కట్టండి అని చెప్తే ఎట్లా జరుగుద్దో ఏం జరుగుద్దో కండ్ల ముందల కాళేశ్వరం ఉంది. అందుకే ఎవరైనా అధికారులు, నేను స్పష్టంగా చెప్తున్నా, రాజకీయ నాయకులకు ఉన్న పరిమితమైన జ్ఞానంతో మీకు ఏదైనా చెబితే చేస్తే తర్వాత ఊచ లెక్క పెట్టాల్సింది మీరే. ఎందుకంటే ఈరోజు వచ్చిన విచారణలు నిన్న మొన్న విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కానీ, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన నివేదికలు కానీ ఇవన్నీ చూస్తే మొత్తం అధికారుల పేర్ల మీద రాసి పెట్టారు. ఇచ్చిన ఆదేశాలు ప్రజాప్రతినిధులకు సంబంధించినవి, అమలు చేసింది అధికారులు. ఇవాళ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కానీ ఎన్డీఎస్ఏ నివేదికల మొత్తం అధికారులను ఉరిదీయమని ఈరోజు వాళ్ళు నివేదికలు ఇచ్చింది. అంటే ఈరోజు ఏది పడితే అది కళ్ళు మూసుకొని చేస్తే ఏం జరుగుద్దో కాళేశ్వరం ఒక ఉదాహరణ. అందుకే శాఖలో మొదటి రోజు చేరబోతున్న మీకు రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రానికే బాధ్యత వహించే చీఫ్ ఇంజనీర్లుగా మీరు ఎదిగే అవకాశం ఉంది. మీరు కట్టే ప్రాజెక్టులు భవిష్యత్ తరాలకు మీరు అందించవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. అందుకే మీరు కూడా సరైన విధంగా అంచనాలు వేసుకొని స్ట్రక్చరల్ ఇంజనీర్ ఏం పని చేయాలి, C C D O central design
ఎలాంటి అర్హత లేని కొందరు వ్యక్తులు గ్రూప్ వన్ నియామకాలని ఆపాలని కోర్టులో పిటిషన్లు వేశారని సీఎం రేవంత్ దుయ్యబట్టారు. వీటన్నింటినీ ఎదుర్కొని నియామకాలు పూర్తి చేస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు.
పదిహేను సంవత్సరాలు ప్రత్యేక తెలంగాణలో ఒక పది సంవత్సరాలు నోటిఫికేషన్ల కోసం కొట్లాడింది. కానీ మా ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్లు ఇస్తే వద్దని అశోక్ నగర్ చౌరస్తాలలో విద్యార్థులు ధర్నా చేసే కాడికి వచ్చింది. ఎందుకంటే మా ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత మా ఉద్యోగాలే కాదు, మీకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలన్న లక్ష్యంతో ఈరోజు పనిచేసినాము. ఈ పద్నాలుగు నెలల్లో మీకు తెలుసు అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టి దేశంలోనే చరిత్ర సృష్టించినాము. ప్రైవేట్లో లక్ష ఉద్యోగాలు ఇచ్చినాము. మూడు లక్షల కోట్ల రూపాయల ప్రైవేట్ కార్పొరేట్ పెట్టుబడులు తీసుకొచ్చినాము. యువత యొక్క విద్య, యువత యొక్క ఉద్యోగాలు మా ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యత. అందుకే ఈరోజు ప్రభుత్వం ఉన్న ఖాళీలన్నిటిని కూడా భర్తీ చేసే బాధ్యత తీసుకున్నాం. ఈరోజు గ్రూప్ వన్లో కూడా ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ ఉద్యోగులకు ఈరోజు నియామక పత్రాలు ఇచ్చే సందర్భంలో కొంతమంది రాజకీయ ప్రేరేపితమైన పిటిషన్లు హైకోర్టులో వేసి ఉద్యోగ నియామకాలను అడ్డుకుంటున్నారు. రెండు వేల పదకొండులో ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు నియామకాలు చేపడితే పదిహేను సంవత్సరాలు గ్రూప్ వన్ ఉద్యోగాల నియామకాలు చేపట్టలే. ఆనాడు పరీక్షలు నిర్వహిస్తే ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో అమ్ముకున్నారు. మేము వచ్చిన తర్వాత పకడ్బందీగా ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఆఫీసర్లను తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా అన్ని ఉద్యోగాలు ఇయ్యలే. ఇవాళ ఇవ్వడానికి అంత ప్రక్రియ మొత్తం పూర్తి అయిపోయింది. కేవలం ఒక ఇనెలిజిబుల్ పర్సన్స్ పోయి ఈరోజు అక్కడ కోర్టులో స్టే తీసుకొచ్చి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలను అడ్డుకుంటున్నారు. దీని వెనకాల రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఎవరున్నారో మాకు తెలుసు. తొందరలోనే ఆ సమస్యను కూడా అధిగమిస్తాము. అధిగమించి తొందరలోనే గ్రూప్ వన్ నియామకాలను, group two, group three, group four అన్ని నియామకాలను పూర్తి చేస్తాము.